విషయాలు తెలుసుకుంటున్నామండి. ఇందులో ప్రభు యొక్క జీవిత చరిత్ర అండ్ బాబా యొక్క విశ్వ కార్యక్రమాలు అండ్ ఆ బాబా చేసిన విదేశీ పర్యటనలు, ఈ విషయాలన్నీ తెలుసుకుంటున్నాం చాలా క్లుప్తంగా. నెక్స్ట్ అధ్యాయం ఏంటంటే 8వ అధ్యాయం భగవదోన్మత్తులు. అంటే ఇది ఫారినర్స్ కూడా సంబంధించిన పుస్తకం కనుక వాళ్ళకి పరిచయం చేస్తున్నారు. భగవంతుడు ఎలా మానవ రూపధారిగా కిందకి దిగి వస్తాడు, అలా వచ్చినప్పుడు ఆయన చేసిన విశ్వ కార్యక్రమాలు, అసలు ఆ ముసుగు ఎలా సద్గురువులు తెరిచారు, బాబా యొక్క చిన్నతనం ఎలా జరిగింది, ఆ ముసుగు తెరిచాక బాబా నేను భగవంతుని తెలిసాక ఆయన విశ్వ కార్యక్రమాల శిక్షణ, ఆ శిష్యుల్ని ఎలా గ్యాదర్ చేసుకున్నారు, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా అద్భుతంగా ఈ పుస్తకంలో రచించాడు రచయిత. అంటే బాబా యొక్క విశ్వ కార్యక్రమాల్లో కూడా మౌనం గురించి కూడా చాలా అద్భుతంగా, ఉపవాసాల గురించి, ఏకాంతవాసాల గురించి, అలాగే విదేశీ పర్యటనలు చాలా క్లుప్తంగా అద్భుతంగా రాశారు. ఇప్పటి వరకు మనం తెలుసుకున్న విశేషాలండి ఇవన్నీ కూడా. ఇప్పుడు నెక్స్ట్ అధ్యాయం ఏంటంటే భగవదోన్మత్తులు, అంటే మస్తుల గురించి ఈ పుస్తకంలో తెలియజేస్తున్నారు. అంటే మస్తులన్న విషయమే ఫారినర్స్ కి తెలియదు, మనకు కొంతైనా అవగాహన ఉంది కానీ వాళ్ళకి పూర్తి అవగాహన లేదు కనుక అతను కొంచెం వివరణగా ఈ మస్తుల గురించి తెలియజేశాడు 2 భాగాల్లో. అందులో మొదటి భాగం మనం తెలుసుకుంటున్నాం. పాశ్చాత్య దేశాలతో సంబంధం కలుపుకుంటూ బాబా 6 సంవత్సరాలు గడిపారు. ఒక్కొక్కసారి ఆయన చేసిన ప్రపంచ యాత్రలు సాంఘికపరమైనవిగా కనిపించేవి. అంతేకాకుండా సినీ నటులు, రచయితలను, సంగీత కళాకారులను, రాజకీయ నాయకులను, వ్యాపారవేత్తలను, ధనవంతులను కలిసి వారితో ఆనందంగా గడిపారు బాబా. ఆయన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు పత్రికలలో ప్రచురింపబడుతూ ఉండేవి. కానీ తదుపరి కాలంలో ఆయన సుమారు 13 సంవత్సరాలు సామాన్య ప్రజలకు దూరంగా ఉండే ఒకానొక రకమైన మనుష్యులను వెదకడంలో గడిపారు వీరు అంటున్నారు. ఎన్ని సంవత్సరాలంటే 13 సంవత్సరాలటండి. ఇది మనకి తెలియని విషయం. 13 సంవత్సరాలు ఒకానొక రకమైన మనుషులు అంటే మస్తులు ఆయా ప్రాంతాలలో ఉండే ప్రజలకు తప్ప మిగతా వారికి అందుబాటులో ఉండి ఒక రకమైన వ్యక్తులను ఎంతో వ్యయ ప్రయసల కోర్చి బాబా వీరిని వెతికి పట్టుకున్నారు. అందునిమిత్తం చాలా ధనం కావలసి వచ్చేది వారికి. 1954 సంవత్సరంలో బాబా ఒకసారి ఇలా అన్నారు, డబ్బు అలలులాగా వస్తుంది, అలలులాగానే వెళ్ళిపోతుంది అన్నారు. ఈ దైవీ పిచ్చివారు లేక భగవదోన్మత్తులను వెదికి పట్టుకొచ్చి వారి జాగ్రత్తలు తీసుకోవడంలోనే ఆ డబ్బు దొర్లి వెళ్ళిపోయేది.
ఈ విధమైన కార్యక్రమం పాశ్చాత్యులకు ఆశ్చర్యకరంగాను ఆసక్తిదాయకంగానూ ఉంటుంది. ఏ ఆధ్యాత్మిక గురువు చేపట్టనటువంటి అసాధారణ కార్యక్రమంగా భావిస్తారు దీనిని. కానీ బాబా ఆయన జీవిత కాలంలో ఇంచుమించు ఆరో వంతు కాలం వీరి కొరకు వినియోగించారు. అంటే అదేదో మహత్తరమైన కార్యమే అయి ఉంటుంది అనుకున్నారు వారు. అంతేకాదు, బాబా మస్తుల కొరకే వినియోగించిన సమయం కూడా అటువంటిదే. అంటే సుమారు 1936 నుంచి 1940 సంవత్సరాల మధ్య కాలంలో రెండవ ప్రపంచ యుద్ధం రావడం, దాని ప్రభావం ప్రజలపైన ఎంతో ఒత్తిడి తెచ్చింది. ప్రాక్పశ్చిమ దేశాలన్నీ తల్లడిల్లిపోయాయి. అప్పుడు ఆటం బాంబు ప్రయోగంతో అది అంతా అంతమైంది. జర్మనీ దేశం రెండుగా విడిపోయింది. అంటే బాబా ఈ మస్తుల కార్యక్రమంలో వెదికేటప్పుడు ఆ సంవత్సరాలలో జరిగిన విషయాలు కూడా రాస్తున్నాడు ఇతను. జర్మనీ దేశం రెండుగా విడిపోయింది. పాశ్చాత్యులను USSR వాళ్ళకి మధ్య ఒక ఇనుప తెర పడింది. ఆ తర్వాత చైనా విప్లవం వచ్చింది. ఎన్నో సంవత్సరాలు విదేశీ పాలనలో ఉన్న హిందూ దేశానికి స్వాతంత్రం వచ్చింది. పాకిస్తాన్ విభజనలో శరణార్థులు అనేక మంది చనిపోవడం కూడా జరిగింది. అంటే శుభ్రంగా మతి ఉండి సామాన్య జీవితం గడుపుకుంటున్న ప్రజలు ఈ యుద్ధ నష్టం అనే పిచ్చిలో పూర్తిగా నిమగ్నమై ఉన్న రోజులలో బాబా తనదైన ప్రత్యేక కార్యక్రమంలో అంటే భగవదోన్మత్తుల సేవలో గడిపారు. మామూలు ప్రజానీకానికి వీరు పిచ్చివారిలాగా కనపడతారు. ఈనాడు అంటే 30 సంవత్సరాల తర్వాత బాబా ఈ భగవదోన్మత్తులకు చేసిన సేవ మరీ అంత విడ్డూరంగా అనిపించకపోవచ్చు. అంటే అప్పటి కాలంలో అది మాత్రం పిచ్చి పనిగా అనిపిస్తుంది, ఎందుకు బాబా ఇంత తాపత్రయపడుతున్నారు వాళ్ళ గురించేని. కానీ మనకి ఇప్పుడు అవగతమైంది కనుక అది మనకు ఆశ్చర్యం కలిగించదు అని చెప్తున్నాడు. కాలక్రమేణా ఒకరికొకరి మధ్యనున్న భేదాలు, అడ్డంకులు తొలగిపోతున్న రోజులలో పిచ్చివారికి మంచివారికి మధ్యనున్న దూరం కూడా తగ్గుతూ ఉంది. మన నైజాలను మనం గ్రహించిన కొలది పిచ్చి మంచి అనే పదాలకు అర్థం గ్రహించగలుగుతాం. బాబా సహజమైన రీతిలో ఈ భగవదోన్మత్తులకు మస్తులు అని పేరు పెట్టారు. బాబా ఈ మస్తులతో చేసిన కార్యక్రమం వివిధ రకాలైన మస్తుల మనస్తత్వాల గురించి పాశ్చాత్య ప్రేమికుడు డాక్టర్ విలియం డాన్కిన్స్ పుస్తక రూపంలో ప్రచురించారు. ఈయన 1938వ సంవత్సరంలో ఇంగ్లండ్లో ఉన్న తన వృత్తిని, కుటుంబాన్ని, దేశాన్ని వదిలేసి బాబాతో తుది వరకు ఉండడానికి వచ్చివేశారు డాన్కిన్. కావాలంటే మీ దేశం నువ్వు వెళ్ళిపోవచ్చు అని బాబా పలుసార్లు అన్నా ఈయన బాబాతోనే ఉండిపోతానని అన్నారు. మండలిలో ఉన్న బహు కొద్ది మంది పాశ్చాత్య ప్రేమికులలో ఈయనొకరు. వీరు బాబాతో పాటు నవజీవనంలో కూడా ఉన్నారు.
వీరు రాసిన వేఫేరర్స్ అనే మస్తులు కూర్చిన గ్రంథం చాలా ఉత్కంఠంతో కూడి ఉంటుంది. ఎందుచేతనంటే ఆ పుస్తకంలో వ్రాయబడిన విషయాలు అటువంటివి. అంతేకాదు, అది వ్రాసిన వ్యక్తి ఒక డాక్టరు మరియు రచయిత కూడా. ఈ పుస్తకానికి మెహర్ బాబా ముందు మాట రాశారు. బాబా దేహం చాలించిన 6 నెలలకు ఈ డాన్కిన్ చనిపోయారు చెప్తున్నారు. అంటే మస్తు బాబా అలాంటి వ్యక్తులని మస్తులు అనేవారు. ఈ మస్తుల గురించి వేఫేరర్స్ అని చెప్పి డాన్కిన్ అతను అంటే ఒక పాశ్చాత్య ఆయన ప్రేమికుడు బాబాని కలిశాక బాబా ప్రేమలో మునిగిపోయి నీ దేశం వెళ్ళిపో అన్నా కూడా వెళ్లకుండా బాబాతో పాటు ఉండిపోయాడు. ఇంకా ఎంత అద్భుతమైన విషయం అంటే బాబా బాడీ డ్రాప్ చేసిన 6 నెలలకి ఇతను కూడా వెళ్ళిపోయారండి బాబాలోకి. అంత అద్భుత ప్రేమికుడు సర్వాన్ని వదిలేయడం అంటారు చూసారా? అలా తన దేశం, తన ఉద్యోగం, భార్య అన్ని మొత్తం సమస్తం వదిలేసి వచ్చేసాట. ఇంకా ఈ వేఫేరర్స్ అనే పుస్తకంలో మస్తుల గురించి చాలా అద్భుతంగా రాశారు అంటూ దీని ముందు మాట బాబాయే రాశారటండి. అంటే ఎంత అద్భుత పుస్తకమో అది కూడా మనం వీలుంటే చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం లక్ష్మి గారి ద్వారా. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఈయనకు మస్తుల గురించి తెలుసుకోవాలనే తపనతో పాటు వారి మానసిక స్థితిని సానుభూతితో అర్థం చేసుకోగలిగే ఓర్పు, తాను గ్రహించిన దానిని చక్కగా వర్ణించగల శక్తి ఉంది. ఈయన రాసిన ఈ పుస్తకం గురించి బహు కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఈ అధ్యాయంలోనూ రాబో అధ్యాయంలోనూ ఆయన రాసిన పుస్తకం నుండి యథాతథంగా తీసిన విషయాలు వ్రాయబడినవి. ఈనాడు దాని విలువను ప్రజలు గ్రహించలేకపోయినా మున్ముందు మానవుని మేధాశక్తి పెంపొందిన కొలది వారు దీనిలోని విషయాలను గ్రహించి పొగడగలరు అంటున్నారు. అంటే మస్తు అన్నవాడి పరిస్థితి మనం ఇప్పుడంటే కొంత అవగాహన అయింది. అప్పుడైతే వాళ్ళని పూర్తిగా పిచ్చి వాళ్ళనే అనేవారు, కొన్ని అయితే రాళ్ళేసి కూడా కొట్టేవారు. కానీ అలాంటి ఆత్మను ఉద్ధరించడానికే ప్రభు వచ్చాడు అన్నట్లుగా ఆయనే వెతుక్కుని వెళ్ళేవారిని, మస్తుల్ని వెతుక్కుని తీసుకొచ్చి దర్శనమిచ్చి మళ్ళీ వాళ్ళందరికీ సెట్ చేసేవారు. అంటే వాళ్ళని సరిగ్గా చూడడం కోసం వాళ్ళ ఫుడ్, వాళ్ళకి ఏం కావాలో అన్ని ఏర్పాట్లు చేయమని డబ్బులు కూడా ఇచ్చి వచ్చేవారు బాబా. అంత అద్భుతంగా వాళ్ళ సంరక్షణ చూసేవాడు ప్రభు. బాబా 2 విషయాలు నాకు చాలా ఇష్టం, ఒకటి మస్తుల సాంగత్యం, ఒకటి చిన్నపిల్లల సాంగత్యం అని చెప్పేవారు. కాబట్టి మస్తు కార్యక్రమం చేసేసాకటండి తండ్రి చాలా వైభవంగా వెలిగిపోవడం ఒకటి, చాలా ఆనందంగా ఏదో పెద్దదేదో సాధించినట్టుగా అంత హ్యాపీనెస్ ఎప్పుడూ చూడలేదు అని చెప్తాడు రిచి. అలాంటి అద్భుత విషయాలన్నీ కూడా వేఫేరర్స్ లో ఈ డాన్కిన్ రాయడం, ఆ పుస్తకంలోని విషయాలన్నీ కూడా కొన్నిటిని ఈ పుస్తకంలో నేను పొందుపరిచాను అని చెప్తున్నాడు రైటరు.
అసలు మస్తు అంటే ఎవరు? మామూలు పిచ్చి వారికి వీరికి ఉన్న తేడా ఏమిటి అంటే, మస్తులలో చాలా రకాలు ఉన్నారు అని చెప్పారట బాబా. 56 రకాల మస్తులు ఉన్నారని బాబా చెబుతూ ఒక్కొక్క రకమైన మస్తునికి ఉండే ప్రత్యేక లక్షణం ఏమిటో, వారు ఆధ్యాత్మికంగా ఏ స్థాయిలో ఉన్నారో బాబా తన శిష్యులకు చెబుతూ ఉండేవారు. కానీ అందరికీ సామాన్యమైన ఒక గుణం ఉంటుంది. అడిగారన్నమాట బాబాని, మస్తు అంటే ఎవరు, మస్తుకి పిచ్చివానికి డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అంటే, అది మనకైతే తెలియదండి, చాలా కష్టం. అది బాబా కొంతమందికే ఆ వరాన్ని ఇచ్చారు. బైదులు అలాంటి వాళ్లే కనుక్కోగలిగేవారు మస్తులు ఫలానా చోట ఉన్నారని. వాళ్ళని అక్కడ ఉండగా బాబాని తీసుకుని వెళ్ళేవారు కూడా. కాబట్టి మస్తుల్లో చాలా రకాలు ఉంటారు. 56 రకాల మస్తులు ఉన్నారు అని చెప్తున్నారు బాబా. ఒక్కొక్క రకమైన మస్తుకి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్కరు చూడండి, కంటిన్యూస్ గా టీ తాగేసేవాడు, ఒకతను ఎన్ని 100 బకెట్లు ఎన్నో నీళ్లు పోసేసుకుంటూ ఉండేవాడు, ఒకతను సిగరెట్లు కంటిన్యూస్ గా సిగరెట్లు తాగుతూ ఉండేవాడు. ఇవన్నీ అంటే ప్రత్యేక లక్షణాలు అన్నమాట. కానీ వాళ్ళందరికీ ఒక లక్షణం ఉంది అంటున్నారు బాబా, ఒకే ఒక గుణం. అదేంటంటే వారికి బాహ్య ప్రపంచ శృతి ఉండదు, ఆ స్మృతే ఉండదుట వాళ్ళకి. మనం ఎన్ని పలకరించినా వింటున్నట్టే ఉంటారు, కానీ వాళ్ళకి లోపలికి వెళ్ళదనమాట. అది ప్రతి అంటే 56 రకాల మస్తులకి ఉన్న ఒకే ఒక గుణం ఇలాగ బాహ్య ప్రపంచ స్మృతి ఉండకపోవడం అని చెప్తున్నారు. ఆంతరింగిక ఆనందంలోనే వారు జీవిస్తూ ఉంటారు. పాశ్చాత్యులమైన మేము దానిని ఇంచుమించు మధురమైన మత్తు అని మాత్రమే చెప్పగలం. కానీ చాలా మంది మస్తులకది శాశ్వతమైనది. బాబా మాటలలో చెప్పాలంటే మస్తుకు భగవంతుడు ఒక్కడే తెలుసు. అందులో ఆయనలోనే జీవిస్తారు. అంటే వాడికి ప్రపంచ శృతి ఉండదు కదా, మరి ఎందుకంత ఆనందంగా ఉంటారు అంటే వాళ్ళకి భగవంతుడు ఒక్కడే తెలుసు, ఆయన కనిపిస్తూ ఉంటాడు కనుక అదొక్కటే శాశ్వతమైనదని తెలుసుకుంటారు కనుక మస్తుకి భగవంతుడు ఒక్కడే తెలుసు, ఆయనలోనే జీవిస్తారు వాళ్ళు అని చెప్తున్నారు. అతనికి శారీరక జ్ఞానం గాని ప్రాపంచిక జ్ఞానం గాని ఉండదు. ఎండ కానివ్వండి, వాన కానివ్వండి, చలి కానివ్వండి, అతనికి అన్నీ సమానమే. తనకు తాను చనిపోయిన వాడతడు. అంటే మస్తు అంటే ఎవరైనా అడిగితే మనం చెప్పాలి అంటే తనకు తాను మరి చనిపోయిన వాట. అంటే నేను అన్నది పూర్తిగా డెడ్ అయిపోతుందన్నమాట. మూలాల నుంచి వెళ్ళిపోతా తీసేస్తానంటారు చూడండి బాబా, అలా అయిపోయిన వాడు అనమాట. అంటే తనకు తాను చనిపోయిన వాడు, అక్కడ నేను అన్నది ఉండదన్నమాట. భగవంతుడు ఒక్కడే ఉంటాడు, ప్రపంచ స్మృతి ఉండదు. ఇది మనం మస్తు అని ఎవరైనా అడిగితే చెప్పడానికి క్లుప్తంగా. ఒకసారి ఒకానొక ప్రత్యేకమైన మస్తు గురించి బాబా ఇలా అన్నారు. అతనికి శారీరక స్పృహ లేనే లేదు.
కొద్దిగా కూడా కదలకుండా మెదలకుండా కొన్ని గంటల సేపు ఒకే రీతిలో ఒకే విధంగా చలనం లేకుండా ఉండగలడు. అతను పిచ్చివాడు కాదు, కానీ అలా కనబడతాడు. అతడు చంటి బిడ్డ వంటివాడు అన్నారు బాబా. అతనిని మీరు నిల్చోబెడితే మళ్ళీ మీరు అతనిని కూర్చోబెట్టే వరకు అతను ఆ విధంగా నిలబడే ఉంటాడు అంటున్నారు బాబా. అంటే బాబాజాన్ సందర్శనానంతరం నా స్థితి కూడా అలాంటిదే అని చెప్తున్నారు బాబా. సాధారణ మానవుని మనస్సులాగా ఇతని మనస్సు పనిచేయదు, కానీ అతని మనస్సు శూన్యంగా ఉండదు. భగవంతుడు కావాలనే అతని తీవ్రమైన వాంఛ, భగవంతుని ఎడలగల అతని ప్రేమ అతనిని ధూళిగా మార్చింది. ఈ ప్రపంచంలో అతను జీవిస్తున్నప్పటికీ ఈ మస్తు ఈ ప్రపంచానికి చెందడు. అందుకే మనం ఎన్ని మాట్లాడినా ఎన్ని అడిగినా అసలు ఏం పట్టించుకోనట్టుంటాడు. మనం ఏమనుకుంటాం అంటే ఆ స్థితి చూసి పిచ్చివాళ్ళ అయిపోయాడు రా అంటాం. కానీ మనం అందుకే ఎవరు పిచ్చివాడు ఎవరు మస్తు అన్నది కూడా మనకి తెలియదండి. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే అంతటా కూడా సమానంగా చూస్తాడు. ఒక వర్షం పడినా ఎండ పడినా ఏం పడినా కూడా అతనికి పట్టదు. ఓన్లీ భగవంతుడు ఒక్కడే అతని దృష్టిలో ఉంటాడు కనుక ఆ తీవ్రమైన వాంఛ ఏం చేస్తుంది, ఆ భగవంతుని మీద ప్రేమ ధూళిగా మార్చేస్తుంది అని చెప్తున్నారు. అందుకే ధూళి చూడండి ఎలా ఉన్న ఉమ్మేసినా కాలుతో తిన్నా ఏమీ పట్టనట్టుగా ఉంటుంది. అలా ఉంటాడు మస్తు అని చెప్తున్నారు బాబా. ఈ ప్రపంచంలో అతను జీవిస్తున్నప్పటికీ ఈ మస్తు ప్రపంచానికి చెందడు అని చెప్పి ప్రపంచంలో ఉంటూ తామరాకు మీద నీటి బిందువులాగా ఉండడం అని ప్రతి మతం చాటి చెబుతూ ఉంది. ఈ మస్తు ఆ స్థితికి చేరుకున్నాడు అంటున్నారు. అంటే ప్రతి మానవుడు ఏంటి, భగవంతుని సీరియస్ గా, జీవితాన్ని సాధారణంగా. కానీ రివర్స్ చేయడం వల్ల మనం ప్రతిదానికి మమేకమైపోతున్నాం, ప్రతిదానికి అతుక్కుపోతున్నాం. కానీ బాబా భగవంతుడు ఏం చెప్పాడు, భగవంతుని సీరియస్ గా తీసుకోమన్నాడు. కానీ మనం అలా తీసుకోవట్లే. భగవంతుని సాధారణంగా జీవితాన్ని సీరియస్ గా తీసుకోవడం వల్ల ఈ రివర్స్ గేర్ వల్ల మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని. కానీ ఎలా ఉండాలి, ప్రపంచంలోనే ఉంటూ తామరాకు మీద నీటి బొట్టులాగా అలా ఉండగలిగిన వాడు ఎలాంటి వాడు అవుతాడు? ప్రతి మతం చెప్తోంది కూడా, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు. కానీ ఈ అలాంటి స్థితి మస్తుది అని చెప్తున్నారు. కానీ అది సాధించిన అతడు తన శరీరం యొక్క బాహ్య ప్రపంచం యొక్క స్పృహ కోల్పోవలసి వచ్చింది. హిందూ దేశంలో రోడ్డు పక్కన ధూళిలో కొట్టుకుంటున్న మామూలు పిచ్చివాడిలాగా అందరికీ కనబడతాడితడు. పాశ్చాత్య దేశాలలో ఇటువంటి వారి గురించి వారి విని ఉండలేదు, చదివి ఉండలేదు. కనీసం పిల్లలు చెప్పుకునే చిట్టి కథల్లో కూడా ఇటువంటి వారి గురించి చెప్పబడలేదు. పాశ్చాత్యులు ఈ పోటీ ప్రపంచ తాకిడి తట్టుకోలేకనే, ఓటమి ఎదుర్కోవలసి వస్తుందనే భయంతోనే తమను తాము విస్మరించవచ్చు. కానీ వారు భగవంతుని ఎడల ప్రేమతో తమని తాము మరవడం అనేది ఉండదు.
వారికి ఎంతసేపు ధన సేకరణ గురించి లేక ఆటపాటల గురించి, వినోదాల గురించి ధ్యాస ఉంటుంది. కానీ హిందూ దేశంలో అలా కాదు. ఆడ, మగ, ఆఖరికి పిల్లల్లో కూడా ఈ భగవత్ చింతన అనేది బాగా కనిపిస్తుంది. అంటే విదేశాలలో ఎప్పుడూ కూడా ఇలాంటి టాపిక్ అసలు ఇలాంటి వాళ్ళు కనిపించరు, తెలియదు కూడా. ఆఖరికి పిల్లల కథల్లో కూడా ఆ పుస్తకాలు ఉంటాయి కదా, వాటిలో కూడా ఉండదు అని చెప్తూ వాళ్ళు ఎప్పుడూ కూడా పోటీ ప్రపంచంతోనే ఉంటారు. ఏదో ఒక దాంట్లో పోటీ పడుతూ ఉంటారు తప్ప ఈ భగవంతుని ధ్యాసలో ఉండడం, భగవంతుని కొలవడం ఇలాంటిది ఏమి ఉండదు. ప్రతిదానికి పోటీ, అది ఎక్కువ ధన సంపాదనలోనే ఉంటారు వాళ్ళు. వినోదాలు, ఎంజాయ్మెంట్ ఇలాగే ఉంటుంది అక్కడ కల్చర్. కానీ హిందూ దేశంలో అలా కాదు అని చెప్తున్నారు. ఆడ, మగ, చిన్న, పెద్ద అందరూ కూడా భగవత్ చింతనతో గడుపుతూ ఉంటారు అని చెప్తున్నారు. పాశ్చాత్యులకు భగవదోన్మత్తులు అనే పదానికి అర్థమే తెలియదు. వారిలో దైవ ఉన్మత్తత అనే పదం కొంతవరకు వినియోగిస్తారు. అది కొంతకంత విచిత్రంగా ప్రవర్తించే చిత్ర కళాకారుల విషయంలోనూ, రచయితల విషయంలో కానీ, సంగీత కళాకారుల విషయంలో కానీ ఉపయోగిస్తారు. వీరిలో చాలా మంది పేదరికంలో జీవిస్తూ చనిపోయిన తర్వాత తమకేదో ఖ్యాతి రావాలనే కాంక్షతో ఉంటూ ఉంటారు. ఇంకొక రకం వారు మతిమరుపు ప్రొఫెసర్లు. వీరినే పాశ్చాత్యులు దైవీ ఉన్మత్తులు అనుకుంటారు. అంటే తన్ని తాను మర్చి ఒక్కొక్కరు చూడండి ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతారు చదువులో, లేకపోతే ఏదైనా సాధించడంలో సైంటిఫిక్ గా. అట్లా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయిన వాళ్ళని భగవదోన్మత్తులు అంటారట. వాళ్ళు ఎలా భగవదోన్మత్తులు అవుతారు? వాళ్ళు చేసిన పనిలో, ఒక చదువులో కానీ, ఒక ఏదైనా కనిపెట్టడంలో కానీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతే వాళ్ళని మామూలుగా మనం ప్రొఫెసర్లు, కనిపెట్టాడు, సైంటిస్ట్ అంటాం. కానీ వాళ్ళు భగవదోన్మత్తులతో పోలుస్తారట పాశ్చాత్యుల్లో. జ్ఞానులకు పిచ్చివారికి చాలా సామ్యం ఉంటుంది. వారిద్దరిని ఒక సన్నని పొర వేరు చేస్తుందని ఒక మహాకవి అన్నాడు. మహమ్మదీలు సాధారణంగా పిచ్చివారిని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న వారిగా భావిస్తారు. సదా భగవంతుని తేజస్సు చూడగలుగుతూ వారు ఆ విధంగా ఉంటారని వారి భావన. పిచ్చివారిని వారు అటువంటి వారిని జాలితోనూ, ప్రేమతోనూ, గౌరవంతోనూ చూస్తూ వారికి సేవలు కూడా చేస్తూ ఉంటారు. అదొక దైవ కార్యంగా భావిస్తారు మహమ్మదీలు. కొంతమంది మస్తులు హిందువుల్లో ఉన్న మహమ్మదీయులలో ఈ మస్తులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. బాబా అన్నారు, హిందూ దేశం అంతటా ఇటువంటి మస్తులు ఉన్నారు. ఈజిప్టు, అరేబియా దేశాలలో కొద్దిమంది, ఇరాన్, టిబెట్ దేశాలలోనూ బహు కొద్ది మంది, అమెరికాలో, యూరోప్లోనూ అసలు లేనేలేరు అన్నారు మెహర్ బాబా. సాధువులు, సత్పురుషులు మాత్రం ఉన్నారు ఇక్కడ. హిందూ దేశానికి గల ప్రాచీన ఆధ్యాత్మిక వాతావరణమే ఇంతమంది మస్తులు అక్కడ ఉండడానికి గల కారణం. తిరిగి వీరి భక్తితో హిందూ దేశం పునీతమవుతూ ఉంటుంది అన్నారు బాబా.
కానీ వీరిలో కొంతమంది అబద్ధపు మస్తులు, దొంగ సాధువులు ఉండవచ్చు. అలహాబాదులో ప్రతి 6 సంవత్సరాలకి జరిగే కుంభమేళ ఉత్సవంలో గంగా యమునా నదీమాతలలో పవిత్ర స్నానం ఆచరించడానికి అనేక మంది సాధువులు వస్తూ ఉంటారు. ఆ విధంగా 1948 సంవత్సరం ఫిబ్రవరిలో జరిగిన కుంభమేళకు మస్తులను, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న సాధువులను వెతకడానికి బాబా వెళ్లారు. సుమారు 30,000 మంది సాధువులు వచ్చారు. వారిలో అనేక రకాల వారు, అనేక వర్గాల వారు ఉన్నారు. ఒక్కొక్క తెగకు చెందిన వారికి ఒక్కొక్క స్థలం కేటాయింపబడుతుంది. బాబా రోజు ఉదయమే ఈ వాడలకు వెళ్ళి కొంతమంది సాధువులను కలిసేవారు. సుమారు 4,000 మందిని కలిశారు బాబా. వారిలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు 7 కన్నా ఎక్కువ మంది ఉండరని బాబా తన శిష్యులతో చెప్పారు. 4,000 మంది కలిస్తే 7 ఉత్తమమైన వాళ్ళు అని చెప్పారట బాబా. ఇంతమంది మహాపురుషులలో కొంతమంది దొంగ సాధువులు ఉన్నప్పటికీ హిందూ దేశపు ప్రజలు అంతగా పట్టించుకోరు. పాశ్చాత్య దేశాలలో ఎంతో మంది మోసకారులైన వ్యాపారవేత్తలు ఉన్నారు. కానీ ఆర్థిక పరంగా పాశ్చాత్య దేశాలే ముందున్నాయి. అదేవిధంగా కమ్యూనిస్టు ప్రాంతాలలో కూడా ఎవరి బాగు వారు చూసుకునేవారే ఎక్కువ. కానీ నిజాయితీ అనేది ఆ దేశ వాతావరణాన్ని సృష్టించదు. హిందూ దేశంలో సామాన్య ఆధ్యాత్మిక సంపద ఈ విషయాన్ని ఒక సంఘటన చాటి చెబుతోంది. ఒక సంఘటన రాశారండి, అది చదువుకుని ముగిస్తాం. మెడలో వస్తుండేవాడు మస్తాన్. బాబా మండలిలో ఇతనిని ఒక మామూలు సందులో చూడడం తటస్థించింది. మస్తు కొంతసేపు ఆ ఏకాంత ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఆ వీధిలో ఒక బ్యాంకు ఆఫీస్ కనబడింది. కొంతసేపు బ్యాంకు గదిని వాడుకుని గనక అక్కడ ఎవరూ ఉండకూడదని వారి అన్నగారు ఒక ఆధ్యాత్మిక కార్యం చెయ్య తలపెట్టారని చెప్పగానే ఆ మేనేజరు తన గుమాస్తాను తీసుకుని ఎక్కడ డబ్బు అక్కడ వదిలిపెట్టి బయటకు నడిచి బాబా ఏకాంతవాసానికి ఏ మాత్రం భంగం రాకుండా చూశాడు. అంటే ఎంత అద్భుత సంఘటనలు జరుగుతాయి మస్తుల్ని కలిసినప్పుడు కూడా ఒక సంఘటన చెప్తున్నాడు అతను. భగవదోన్మత్తులే ఉండడం కాక ఈ మస్తుల ఇతర లక్షణాలు ఏమిటి అంటే ఈ మస్తులు ఎప్పుడూ కూడా దుమ్ములో, ధూళిలో, మురికిలో కొట్టుకుంటూ ఉంటారు అనేది పాశ్చాత్యులకు అంతుపట్టని విషయం. వీరిని శుభ్రపరచడానికి బాబా రోజుకి ఎన్నో గంటలు, ఎన్నో నెలలు వినియోగించేవారు. వారిని స్నానం చేయించి శుభ్రపరుస్తూ ఉండేవారు. వారిని గురించి బాబా ఇలా అన్నారు: సాంఘిక పరంగా గాని, మత పరంగా గాని, ఆరోగ్యపరంగా గాని, నైతిక పరంగా గాని చూస్తే మానసిక శారీరక పరిశుభ్రత తప్పనిసరైనది. శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం తేలికే, కానీ మనసును పరిశుభ్రంగా ఉంచుకోవడమే కష్టం. స్వార్థపు తలంపుతో శరీర పరిశుభ్రతకు ప్రాధాన్యతమిస్తూ పోతే వారి మనసు పరిశుభ్రంగా ఉంచుకోవడం కష్టమే అవుతుంది అన్నారు బాబా. ఒక్క నిమిషం అండి. అంటే ఈ మస్తుల్ని ఇలా బాబా కలవడం, ఎన్ని వేల మంది అక్కడ కుంభమేళలో 30,000 మంది వస్తే బాబా ఒక నలుగురికి దర్శనం చేసుకోవడం, అక్కడ ఏడుగురే ఉన్నతాత్మలు ఉన్నారని ఉన్నత మస్తులు ఉన్నారని చెప్పడం. అంటే ఏ రకంగానైనా బాబా మస్తుని కలవాలి అంటే ఎలాంటి పరిస్థితి అయినా సెట్ అయిపోయేది అనమాట. అంటే బ్యాంకులో ఎక్కడ డబ్బు అక్కడ వదిలేసి ఆ మస్తును కలుస్తాను మా అన్నగారు అంటే ఆయన ఎవరు, అసలు ఆయనేంటి ఇక్కడ అసలు ఏ క్వశ్చన్ లేదు చూడండి. అంత అద్భుత వాతావరణాన్ని ప్రభువే కల్పిస్తాడు. ఎందుకంటే కేవలం మస్తు మీదున్న ఆ అపారమైన దయా, కరుణ, ప్రేమ వలనండి. కాకపోతే ఆ మస్తుని ఒక ఆధ్యాత్మిక త్రోపునిస్తారు అని చెప్పారు బాబా. అంటే వాళ్ళు ఉన్న భూమికి నుంచి ముందు నెక్స్ట్ భూమికి బాబా సెట్ చేస్తారన్నమాట. అది కొన్ని కొన్ని విషయాల్లో మనకు అవగతం అవుతుంది. ఎందుకంటే అలాంటి బ్యాంకులో బాబా కలుస్తారంటే బాబా ఎవరో తెలియదు, ఏం చేస్తారో తెలీదు. అంటే అప్పటి రోజుల్లో నమ్మకం ఉండదు కదా, చాలా కష్టం. అయినా కూడా బ్యాంకుని అలా వదిలేశారు అంటే బాబా యొక్క కార్యక్రమాలు అంత అద్భుతంగా మస్తులతో జరిగేవని ఒక ఉదాహరణగా అతను చెప్పాడు. అలాగే ఈ మస్తుల్లో ఈ భగవదోన్మత్తులుగా ఉండడం కాక ఈ మస్తులు ఇతర లక్షణాల గురించి కూడా బాబా ఏం చెప్తున్నారంటే, వాళ్ళు మనకి చూడ్డానికి ఏమనిపిస్తుందంటే చాలా అపరిశుభ్రంగా ఉంటారు. అంటే మురికి వాడల్లోనూ చెత్త కుండీల దగ్గర అలా పడి ఉంటారు. కానీ బాబా ఏం చెప్తున్నారంటే మనసు ముఖ్యంగా శుభ్రంగా ఉండాలి, పైన శుభ్రంగా ఉండడం కాదు అని చెప్తున్నారు. మరి మిగిలిన విషయాలు మళ్ళీ రేపు తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. జ్యోతి గారు.
జై బాబా అమ్మ. చక్కటి విషయాలు మాకు అంత చక్కగా మస్తుల గురించి అంత చక్కగా వివరించి బాగా చదివి చెప్పారు మాకు. అనేక ధన్యవాదాలు. మూర్తి గారు వచ్చేసారమ్మా? మూర్తి గారు.
రాలేదండి.